నమస్తే, welcome to Bhaavath media news. Chamakura Mallareddy మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు, TELANGANA తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు సందర్భంగా జవహర్ నగర్ మున్సిపల్ TELANGANA తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు సందర్భంగా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో KCR జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక నాయకులతో కలిసి కేక్ కట్ చేసి KCR గారికి శుభాకాంక్షలు తెలియజేశారు.
నాకు జవహర్ నగర్ కవితక్కనే
జరగన్న, కొంచెం జరగ
మేయర్ గారు వినబెట్టి మేయర్కి ఏం కాదు, తింటది మేయర్. అయ్యో మా ఉద్యమకారుడు, మా లలితమ్మ, మా లలితక్క, అబ్బో లేకపోతే మా కవితక్క కంప్లైంట్ చేస్తారు నా మీద. తినిగా ఏం కాదు లలితక్క, తినక్క. నాకు జవహర్ నగర్ కవితక్కనే
అన్న, కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి రండి అన్న, కొంచెం వెనక్కి రండి అన్న, వెనక్కి రండి, వెనక్కి రండి అన్న, వెనక్కి రా అన్న, వెనక్కి రా అన్న, అన్న వెనక్కి రా.
KCR గారి జన్మదిన సందర్భంగా TELANGANA ప్రజలందరూ కూడా అందరికీ కూడా KCR తరఫున ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మా సీఎం, మాజీ CM KCR గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఏది ఏమైనా మా KCR గారు దేశంలోనే మన రాష్ట్రాన్ని ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత మన KCR గారిది. మనం చూస్తూ ఉన్నాం, గత 10 ఏళ్ల పరిపాలనలో ఒక చరిత్ర సృష్టించిండు. 28 రాష్ట్రాలుంటే ప్రతి రాష్ట్రంలో ఒక చర్చకు వచ్చిర్రు. ప్రతి సీఎంలు, 28 సీఎంలు, ఇలాంటి TELANGANA లాంటి సీఎం దేశంలో ఎక్కడ లేడని చెప్పి 12,769 గ్రామాలుంటే ప్రతి గ్రామాన్ని కూడా అద్భుతంగా ఒక డంపింగ్ యార్డ్ కానీ, ఒక గ్రేవ్ యార్డ్ కానీ, మంచి ఒక క్రీడా మైదానం కానీ, తాగునీరు కానీ, సాగునీరు కానీ, 24 గంటల కరెంటు కానీ, ఒక ప్రతి గ్రామాలను హరితహారంతో అద్భుతంగా చేసిన ఘనత మన KCR గారు. ప్రతి పల్లెకు ఒక పండుగ వాతావరణం ఉండే అంత గొప్ప నాయకుడు. ఈరోజు ఆయన జన్మదినము. మనం అందరం కూడా వాడ వాడలా, TELANGANA వీధి వీధిలా ప్రతి ఒక్కరు కూడా ఆయన జన్మదినం చేసుకుంటున్నారు. ఇంకా గొప్పగా ఆయన 100 ఏళ్ళు 110 ఏళ్ళు బతకాలి మా KCR గారు. మళ్ళా సీఎం కావాలని కోరుకుంటాము. జై TELANGANA, జై KCR.